సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం లక్ష్మీనగర్ గ్రామంలో శ్రీ పెద్దమ్మ దేవాలయంలో అర్ధరాత్రి తాళాలు పగలగొట్టి ఆలయంలోని విలువైన వస్తువులను ఎత్తుకెళ్లిన దొంగలు.
అవి రాయి పోయింది మంచి కాలు చూసినావా? ఇక దీని నిండా పైసలు.
హ్మ్.
ఇవి మట్టెలు పోయినాయి.
హ్మ్. హ్మ్.
అవి గాడి గలపెట్టి ఇగో ఇంట్లో ఇవి పోయినాయి పైసలు. నాలుగింటికి వస్తే ఈ కాడ వేసిండా, ఇవి గిట్లే ఉన్నాయట.
హ్మ్.
సాయంత్రం మా పుల్లపాయి నుండి ఏంది బాగా గట్లొస్తున్నావు అని అన్నాడట. అగా డబ్బు వచ్చి అయింది, గల్ల డబ్బా పెట్టి గల్ల పెట్టి మళ్ళీ నన్ను తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
నన్ను తీసుకొచ్చి ఒక గరిగ గుడి ఇగో ఈ గరి.
లక్ష్మీనగర్లో పెద్దమ్మ గుడి దేవాలయంలో దొంగతనం జరిగింది. రోజు యథావిధిగా మేము సాయంత్రం ఎనిమిది గంటల వరకు అక్కడ ఉంటాము. మేము పొద్దున వెళ్ళే వరకు అక్కడ తాళాలు పగలగొట్టి గుళ్ళోకి పోయి బంగారము, పుస్తే మట్టెలు, బంగారము, పైసలు, ఉండి పగలగొట్టి తీసుకుపోవడం జరిగింది. ఆ విషయంలో మేము పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసినాము. వారు చర్య తీసుకున్నారు. దాని గురించి అందరూ అక్కడనే ఉన్నాము గుడి వద్ద, మా కుల సభ్యులం అందరము. దాని గురించి స్టేషన్కి వచ్చినాము, కంప్లైంట్ చేసినాము. మా దొంగలను పట్టుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నామని చెప్పేసి చెప్తున్నాం.
తగిన సాయం చేయవాలి.